అవి ఏం చేస్తున్నావు?
ఆనియన్స్ తీసుకున్నాను, ఇవి మొత్తం మొలకొచ్చినాయి, లోపల కొంచెం మెత్తగా అయింది.
ఆ, ఓకే.
కర్రీ వండితే మంచిగా ఉండవు కదా ఇవి కర్రీలలో వేస్తే.
ఆ. కొనుక్కొస్తే మొలకొచ్చినాయి అన్నీ.
అన్నీ మొలకొచ్చినాయి. ఇక వీటిని వేస్ట్ చేయడం ఎందుకు, ఈ మొలకెత్తిన ఇట్లా తినొద్దు అంటారు.
ఓకే. ఓ.
సో అందుకే నేను మట్టిలో పెడుతున్నా, అంటే ఉల్లాకు వస్తుంది అన్నట్టుగా మనకి టేస్ట్ కూడా బాగుంటుంది.
మ్మ్. ఓకే ఓకే.
సర్వపిండిలో అల్లుళ్ళు వేసుకుంటే బాగుంటుంది.
పడేసే బదులు ఇట్లా చేసుకునేది బెటర్ అంట.
వేస్ట్ చేయొద్దు అన్నట్టు.
ఓకే.
ఇంకా పొటాటో కూడా పెడతా నేను ఇట్లా, చిన్న చిన్న పొటాటోలు వస్తాయి.
ఓకే.
ఇట్లా పెట్టుకుంటే ఇగో అక్కడ రెండు పెట్టినా చూడు, ఉల్లాకు వచ్చింది. ఇట్లాంటివి పెట్టిన.
ఓకే.
ఇగో గిడి ఉన్నాయా.
ఇగో దోస్తులు, ఇగో చూడండి ఇగో.
ఇగో టమాటాలు కోసినాక నీళ్ళు పోతా కదా, అలా పోసిన.
ఉమ్.
చెట్టు చూడు మనం పెడితేనేమో హెల్తీగా పెరగదు,
ఓకే. ఇది జస్ట్ అట్లా పడేసిన టమాటో టమాటో మనం కోసాలు వేస్తాం కదా, అది.
అలా వారేసిన. ఇది కూడా స్వీట్ పొటాటో ఆ రోజు అన్నీ తీసేసినాం కదా బావ, కొంచెం తీగ మళ్ళీ వచ్చేసింది.
ఆ.
ఇక్కడ కూడా సొరకాయ నేను హాఫ్ పీస్ కట్ చేసి కర్రీ వండి హాఫ్ పీస్ అట్లే ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా అన్నట్టు.
మ్మ్. సొరకాయ చూడండి ఎంత మంచిగా వచ్చింది.
మర్చిపోయి ఆ గింజలు ఎండిపోయినాయి కదా అని ఇలా పడేసిన, కంపోస్ట్ ఎరువు లెక్కలు అయితే అని.
ఆ. ఓకే.
వేస్తే ఆ చెట్టు మొలిచింది. దోసకాయ కర్రీ వేస్తే ఇగో దోసకాయ చెట్టు కూడా మొలిచింది.
Nice nice.
ఇంకో ఇవి ఉన్నాయి కదా బావ, కనుపులు అంటారు వీటిని.
ఓకే.
ఇట్లా కట్ చేసుకోవాలి, కట్ చేసుకొని భూమిలో పెట్టేసేయాలి.
ఉమ్.
ఈ చలికాలంలో బాగా వస్తాయి అన్నట్టు ఇట్లా మొలకలు.
ఆ, అది మా- ఓకే.
ఏం లేదు, జస్ట్ ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి అంతే,
అది అది ఆలుగడ్డ మొత్తం పెట్టనవసరం లేదు.
అవసరం లేదు. ఇట్లా కనుపులే కట్ చేసి పెట్టుకోవాలి, కనుపులే పెడతారు.
ఓకే.
ఈ కనుపులు ఇట్లా పెట్టుకోవాలి.
ఉమ్.
ఇంత పెద్ద సైజు రావు, ఇంత రావు సైజు కానీ చూపి ఇంత రావు.
ఉమ్.
స్వీట్ పొటాటోలు అంటే చిన్న ఉంటాయి చూడండి, చిన్న ఆలుగడ్డలు గట్ల వస్తాయి, ఇంత పెద్ద రావు.
ఓకే.
ఇట్లా చేసి ఒకసారి హాఫ్ కేజీ మెల్లినాయి ఇట్లా పెడితే, చిన్న చిన్న
మ్మ్. ఇగో.
టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనం ఏమి వేయం కదా కెమికల్స్ ఇట్లా అట్లా మంచిగా ఉంటాయి అన్నట్టు.
ఆ. ఇంకా చూడండి, మీ ఇంట్లో కూడా ఇట్లా ఏమన్నా పొటాటోలు మొలకలు పెట్టుకొస్తే మీ ఇంట్లో ఏమన్నా కుండీలు, చెట్ల కుండీలు ఉంటే అలా పెట్టుకోండి ఇట్లా.
ఊర్లలో ఉన్న వాళ్ళు అయితే మంచిగా పొలం కాడ పెట్టుకోవచ్చులే, కానీ మేమైతే హైదరాబాద్ నుండి కూడా పెట్టుకుంటాం. కొన్ని రోజులు కానీ మంచిగా మొలకొస్తాయి.
దోస్తులు చూడండి ఎట్లున్నాయో ఇది. ఏం చేస్తున్నాం చూడండి మీరు. ఫస్ట్ ఇంతకుముందు ఉల్లిగడ్డ పెట్టేసినాం, పండగ పోయేసరికి అన్నీ మొలకొచ్చినాయి.
వేస్ట్ చేయడం మాకు ఇష్టం లేదు. ఫస్ట్ డబ్బులు పెట్టి కొన్నాం కదా. సో దీన్ని మళ్ళీ ఎట్లాగైనా యూజ్ చేసుకోవాలి. చిట్టి చిట్టి పొటాటోలు వస్తాయి.
ఓకే దోస్తులు చూడండి, ఇగో ఇప్పుడైతే ఇందులో ఉల్లిగడ్డ పొటాటో మొలకొచ్చినవి పెట్టేసినాం. వాటర్ పోస్తున్నాం లైట్గా. ఓకే దోస్తులు, bye.
Thank you watching this video. Please like, subscribe and comment చేయండి.